Take the call. Hello,
Hello. Ma'am, ma'am.
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు? Hello,
Yes, ma'am. This is Malini from Hyderabad.
Malini from Hyderabad.
Yes, ma'am.
Yeah, hi Malini. So to whom you want to ask the question? Are you watching the live show?
Yes, ma'am. Yes.
Okay Malini గారు, తెలుగు అర్థమవుతుందా? మాట్లాడతారా?
Yes, ma'am.
Okay అండి, మరి ఏం అడగాలనుకుంటున్నారు, ఎవరికి అడగాలనుకుంటున్నారు? ఎందుకంటే ఈ రోజు మనతో పాటు Geethanjali group of institutions different branches నుంచి ముగ్గురు ప్రిన్సిపల్స్ వచ్చారు. మరి ఎవరికి అడుగుదాం అనుకుంటున్నారు? మీ క్వశ్చన్ ఎవరికి?
So, ఎవరైనా పర్లేదు మేడం నాకు. I don't have any problem to anything.
ఎవరన్నా పర్లేదా? Okay అండి, మరి మీ క్వశ్చన్ అడగండి.
Okay. Actually, my name is Malini. Uh, I have one son. His name is Abhiram.
Okay
Uh, actually, till now I changed the three schools. Uh, whichever school.
Malini గారు కొంచెం గట్టిగా, hello mall Malini గారు మీ వాయిస్ చాలా తక్కువ వినపడుతుంది, కొంచెం గట్టిగా మాట్లాడండి.
Yes, yes, ma'am. Yes, ma'am. Now is it clear, ma'am?
No, it's bit low, కొంచెం తక్కువ, కొంచెం గట్టిగా.
Yeah, okay. Yeah, yes, ma'am. Yeah, yeah, okay, ma'am.
yeah అయ్యా చెప్పండి.
Oh, okay, ma'am. Actually, till now I changed the three schools, ma'am.
Okay
Uh, whichever school I go to for my son, the teacher say one thing, same thing. Your child is uh, dull, your child is does not get anything. Your child is does not have that much of capacity, capability to read, uh, read to or write. So I feel very sad, ma'am. Why teachers are say that? So, um, what, what should I do? I'm very disappointed, ma'am.
A class చదువుతున్నాడు అబ్బాయి?
I don't understand how to guide my child and how to teach him.
అడగండి.
I mean Malini గారు, మీరు అడుగుతున్నారు మీ బాబు లో పెర్ఫార్మెన్స్ ఉండింది, ఏ విధంగా మా బాబుని ఎలా గైడ్ చేయగలరు అని అడుగుతున్నారు మీరు, అంతేనండి?
Where should I go? Yes, ma'am. Yes, ma'am. Yes, absolutely.
A class చదువుతున్నారో తెలుసుకోవచ్చమ్మా?
Yeah, actually now second completed, ma'am. We are going to third class.
Age ఎంతమ్మా?
Um, no, around seven years, ma'am.
Around seven
Okay, Around అంటే సెవెంత్ బర్త్డే అయిపోయిందమ్మా?
Around seven years.
No, ma'am, no. Sixth completed, ma'am. Uh, seventh will
around six seventh is running.
So sixth birthday complete అయింది.
take in October month, October seventh.
Okay,
యాక్చువల్గా age Appropriate study అని ఉంటుంది మాలిని గారు.
I mean, uh, now six years.
ఏజ్ ప్రకారము పిల్లలకి మన పాఠ్యాంశాలు అనేవి మన ఎన్సీఈఆర్టీ కూడా ఏజ్ అప్రాప్రియేట్ సిలబస్ అనేది ఫ్రేమ్ చేస్తుందండి. దానికి తగ్గట్టుగా బాబు యాక్చువల్గా ఫస్ట్ క్లాస్లో ఉండాలి.
Okay.
సిక్స్ కంప్లీట్ అయినాయి అంటే ఫస్ట్ క్లాస్లోకి ఎంటర్ అవ్వాలి, అదొక ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. ఇంకొకటి మీరు అన్నారు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా మా బాబుని ఇలా లో పెర్ఫార్మర్ అంటున్నారు అని. మాధురి గారు, యాక్చువల్గా
Yes, ma'am. Uh, because of that, uh, I'm very, I felt Very bad, ma'am.
Yeah, being a parent.
పర్లేదండి, మీ బాబుకి కూడా ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ బాబుకు తగ్గట్టు స్పేస్ మనం ఇవ్వాలి. తనకి నిజంగా ఎక్కడ ట్రబుల్ ఫేస్ చేస్తున్నాడు అనేది మనం చూడాలి. ఒకసారి మీరు ఏ బాబు మీ బాబు ఏ school అయితే చదువుతున్నాడో ఆ school ప్రిన్సిపల్ తోటి, యాజమాన్యం తోటి, అలాగే teachers తోటి ఒకసారి చూడండి. అలాగే మీరు కూడా ఇంటి దగ్గర బాబుని అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు అనేది.
Yes, ma'am.
నాకు తెలిసి ఏంటంటే LSRW skills అనేది ప్రయారిటీ అండి ప్రైమరీలో.
Okay.
ఆ బాబుకి బహుశా కోవిడ్ అనేది ఒకటి చాలా మేజర్ రోల్ ప్లే చేసింది ఈ మధ్యలో.
Okay. Ma'am, if you don't mind, L S R W means, ma'am?
Listening, speaking, reading and writing, ఈ ఈ స్కిల్స్ అనేవి ప్రైమరీలో చాలా డెవలప్ అవ్వాలండి.
Okay.
దాని మీద Focus చేసినప్పుడు ప్రైమరీ education లో హయ్యర్లో కాన్సెప్చువల్ లెర్నింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తాము.
Okay.
బహుశా మీ బాబు కోవిడ్ టైంలో ప్రీ ప్రీ ప్రైమరీలో ఉండి ఉంటాడు కదా, ఆ టైంలో స్కూల్కి వెళ్ళాడా, సరైన శిక్షణ బాబుకి అందిందా లేదా, దాని మూలంగా బాబు ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడా, అలాగే ఏజ్ తక్కువ ఉండటం మూలంగా తనకి ఏమైనా ప్రాబ్లం ఉండిందా?
Yes, ma'am.
ఏ ఏ.